ఆడపిల్లల ఉజ్వల భవిత కోసం కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని అమలు చేస్తోంది. ఇది ఒక చిన్న మొత్తాల పొదుపు పథకం. ఆడపిల్లలకు 10 సంవత్సరాల వయస్సులోపు వారి పేరుమీద పోస్ట్ ఆఫీస్లోగాని లేదా ఏదేని జాతీయ బ్యాంకులోగాని సుకన్య సమృద్ధి యోజన అకౌంటును ప్రారంభించవచ్చు. ప్రస్తుతం దేశంలో ఉన్న అనేక సురక్షితమైన పొదుపు పథకాల్లో ఉత్తమ రాబడులను ఇస్తున్న పథకంగా సుకన్య సమృద్ధి యోజన గుర్తింపు పొందుతోంది. సుకన్య సమృద్ధి యోజన కింద డిపాజిట్లపై ప్రస్తుతం 8.2% వడ్డీ రేటు లభిస్తోంది. ఈ పథకంలో దాచే మొత్తానికి SECTION 80C కింద పన్ను నుంచి పూర్తిగా మినహాయింపు లభిస్తుంది. IT చట్టంలోని సెక్షన్ 10 కింద ఖాతాలో జమ అయిన వడ్డీ ఆదాయపు పన్ను నుండి మినహాయించబడుతుంది. ఈ పథకం కింద ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 250 రూపాయలు నుంచి గరిష్టంగా 1,50,000 వరకు పొదుపు చేసుకోవచ్చు. అయితే ఏదైనా ఆర్థిక సంవత్సరంలో కనీస మొత్తాన్ని డిపాజిట్ చేయటంలో విఫలమైతే 50 రూపాయలు జరిమానాగా విధించబడుతుంది. ఖాతా తెరిచిన తేదీ నుంచి 21 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఖాతా మెచ్యూర్ అవుతుంది. ఒకవేళ ఖాతాదారునికి 21 సంవత్సరాల వ్యవధి పూర్తయ్యేలోపు వివాహం జరిగినట్లయితే వారి వివాహ తేదీ తర్వాత ఖాతాను ఆపరేట్ చేయడానికి అనుమతించబడదు. ఉన్నత విద్య, వివాహ ప్రయోజనం కోసం ఖాతాదారు అవసరాల కొరకు పాక్షికంగా మీరు దాచిన మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు. చట్టబద్ధమైన సంరక్షకులు కాకుండా ఇతర వ్యక్తుల సంరక్షకత్వంలో ఖాతాలు తెరిచినట్లయితే చట్టం ప్రకారం అర్హులైన వ్యక్తికి అంటే సహజ సంరక్షకుడికి అంటే సజీవంగా ఉన్న తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకుడికి బదిలీ చేయబడుతుంది. ఒక బాలిక పేరుమీద ఒక ఖాతాను మాత్రమే అనుమతిస్తారు. మరిన్ని వివరాలకు మీ సమీపంలోని పోస్ట్ ఆఫీస్లోగాని బ్యాంకు బ్రాంచ్నుగాని సంప్రదించండి.